హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. ఇక రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ఈ మూడు పనులు వెంటనే పూర్తి చేస్తేనే రైతులకు పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అంతేకాకుండా ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఖచ్చితంగా ఈ మూడు పనులు అనేది కూడా పూర్తి చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక ఈ పథకంతో పాటుగా రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నిధులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. ఇక ఈ పనితో పాటు మరొక రెండు పనులు అనేది కూడా వెంటనే పూర్తి చేయవలసి ఉంటుందని, ఈ పనులు అనేది కూడా పూర్తి చేస్తేనే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా లక్ష రూపాయల వరకు జమ అవుతాయని, ఇంకా ఈ డబ్బులు అనేది కూడా తిరిగి మరలా చెల్లించవలసిన అవసరం అయితే ఉండదనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. మొదటగా అయితే ఈకేవైసీ అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకానికి సంబంధించి ఈకేవైసీ ప్రతి రైతు కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఇక ముఖ్యంగా అయితే మీరు ఏ బ్యాంకు ఖాతాలను అయితే ఇవ్వదలుచుకున్నారో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఖచ్చితంగా ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి ఎక్కడా కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పడుతున్నటువంటి కష్టాలను చూసి, ఇబ్బందులను చూసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంటూ రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కు సంబంధించి దాదాపుగా మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలను అయితే కేటాయిస్తూ రైతుల ఖాతాలలో జమ చేసేందుకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇక ముందుగా అయితే సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున నేరుగా రైతుల యొక్క అకౌంట్లలో తొలి విడతగా ఐదు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులు అనేది కూడా జమ చేసిన అనంతరం బహిరంగ సభలో ఖచ్చితంగా రుణమాఫీ గురించి ప్రసంగించి కొత్త తేదీ అనేది కూడా విడుదల చేసి రైతులకు తీపి కబుర్ను అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అందించబోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. మీ దగ్గర రెన్యువల్ ప్రూఫ్లు ఏమన్నా కలిగి ఉంటే ఖచ్చితంగా రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. నేరుగా ఈ పథకానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.